Hi, hello friends, welcome to Anjani world.
ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ పార్ట్ 3. మా అమ్మ అర్జున్ వైపే చూస్తూ, ఏరా ఇంకా నీకు మా మీద కోపం పోలేదా? ఇన్నాళ్లలో ఒక్కసారైనా నీకు గాని మీ అమ్మకు గాని మేము గుర్తుకు రాలేదా? ఆఖరికి మీ అమ్మ చనిపోయిన విషయం కూడా మాకు తెలియనివ్వకుండా చేశారు కదరా. కనీసం మీ అమ్మను ఆఖరి చూపైనా చూసే భాగ్యాన్ని కూడా మీరు మాకు ఇవ్వలేదు కదా. అంత పాపం మేమేం చేశామనిరా? పోనీ ఇన్నాళ్లకు నువ్వు మొదటిసారి ఈ ఇంటికి వచ్చావు, కనీసం నాతో ఒక్క మాటైనా మాట్లాడాలని నీకు అనిపించలేదా అర్జున్ అని బాధగా కళ్ళల్లో నీరు నింపుకొని అడిగింది మా అమ్మ. అమ్మ, మీరు ఇలా జరిగిపోయిన విషయాల గురించి వాడితో మాట్లాడతారనే వాడు ఇన్నాళ్ళుగా ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ స్టార్ట్ చేశావనుకో, వాడు ఇలా రావడం కూడా మానేస్తాడు. ఇక నీ ఇష్టం అని చెప్పాడు మా అన్నయ్య. మా అమ్మ ఏం మాట్లాడకుండా అర్జున్ వైపే చూస్తూ మౌనంగా ఉండిపోయింది. మా అన్నయ్య అర్జున్ ఇద్దరూ బయటకు వెళ్ళిపోయారు. అసలు అతను ఎవరు? మా అమ్మ అర్జున్తో ఎందుకలా మాట్లాడింది? ఆ అర్జున్కి మాకు ఏంటి సంబంధం అనే ప్రశ్నలు నా మనసులో మెదిలాయి. అర్జున్ ఎవరు, మనకేమవుతాడు అని మా అమ్మను అడుగుదామనుకుంటే ఈ పరిస్థితులలో అమ్మను అడగడం కరెక్ట్ కాదనిపించింది. ఇలాంటి సమయాలలోనే మా ముసలిది నా పక్కన ఉంటే నిమిషాల్లో ఈ అర్జున్ యొక్క బయోడేటా మొత్తం నా చేతిలో పెట్టేది. అలానే నేను ఆలోచిస్తూ ఉండగానే రాత్రైపోయింది. నేను, మా నాన్న, మా అమ్మ ముగ్గురం కలిసి డిన్నర్ చేస్తున్నాము. నేనున్నాననేమో మా అమ్మ అర్జున్ గురించి మా నాన్నతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నా డిన్నర్ని నేను త్వరగా కంప్లీట్ చేసుకుని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నట్లు వెళ్ళి అక్కడే నిలబడి వాళ్ళ మాటలను వింటున్నాను. మా అమ్మ నేను నా రూంలోకి వెళ్ళిపోయాననుకొని మా నాన్నతో, ఏవండి, ఈరోజు మొదటిసారి అర్జున్ మన ఇంటికి వచ్చాడు అని మా నాన్నతో చెప్పింది. మా నాన్న మౌనంగా ఉన్నాడు. అర్జున్ మన ఇంటికి వస్తున్న విషయం మీకు ముందుగానే తెలుసా అని అడిగింది మా అమ్మ. తెలుసు, కార్తిక్ నన్ను అడిగే వాడిని మన ఇంటికి తీసుకుని వచ్చాడు చెప్పాడు మా నాన్న.
చూడు లక్ష్మి, చిన్న వయసులోనే అర్జున్ చూడరాని కష్టాలన్నీ చూశాడు. ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నాడు. అండగా ఉండవలసిన తండ్రి అన్యాయంగా జైలు పాలయ్యాడు. తన తల్లేమో తన భర్తను విడిపించుకోవడానికి తన వదిన మాటలను నమ్మి ఉన్న ఆస్తి మొత్తాన్ని ఆ వదిన చేతిలో పెట్టేసింది. తన భర్తను విడిపించకపోగా తన వదిన ఆ తల్లి కొడుకులిద్దరినీ తన ఇంట్లోనే బానిసలుగా కట్టిపడేసింది. లక్ష్మి గోపాల్ వైపు చూసి, మనం సహాయం చేస్తామన్నా వద్దని మన వైపు కూడా చూడకుండా తన వదినతో వెళ్ళిపోయింది కదండి ఆ సురేఖ అని అంటుంది. చూడు లక్ష్మి, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మీ అమ్మ నువ్వు పొరపాటున సురేఖ మనసు బాధపడేలా ఒక మాట అన్నారు, గుర్తుందా? అదేంటండి అలా అంటారు? సురేఖ అంటే నాకు మా అమ్మకి మాత్రం అభిమానం ప్రేమ లేదంటారా? ఆస్తి మొత్తం వాళ్ళ వదిన చేతిలో గుడ్డిగా పెడుతుంటే చూడలేక ఒక చిన్న మాట అన్నాము. అది తనకు తప్పుగా తోచింది. అందులో మా తప్పేముందండి అని అంటుంది లక్ష్మి. గోపాల్ చిన్నగా నవ్వుతూ, అర్జున్ తల్లి సురేఖ అభిమానం గల మనిషి. అయిన వాళ్లే తనని మోసం చేసినా మనం తనకి అండగా ఉంటామని నమ్మింది. ఆ టైంలోనే నువ్వు మీ అమ్మ పొరపాటున సురేఖని ఒక మాట అన్నారు. ఆ మాటను సురేఖ జీర్ణించుకోలేకపోయింది. ఇక తప్పక అర్జున్ సురేఖ ఇద్దరూ తమ వదిన దగ్గరే ఉండవలసి వచ్చింది. జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. వాటిని ఇప్పుడు మనం మార్చలేము లక్ష్మి. సురేఖను అర్జున్ని వాళ్ళ వదిన ఎన్ని కష్టాలు పెట్టినా వాళ్ళు పడుతున్న కష్టాలు మనకు తెలియకుండా ఉండాలని మనకి చాలా దూరంగా ఉన్నారు ఆ ఇద్దరు. సురేఖ అర్జున్ని బాగా చదివించింది. అర్జున్ బాగా చదివాడు కాబట్టే స్కూల్ కాలేజ్ వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్లతోనే వాడు ఇంటర్మీడియట్ని కంప్లీట్ చేయగలిగాడు. అడ్వాన్స్లో ఇండియాలో 15th rank సాధించగలిగాడు. మన వాడితో పాటు హైదరాబాద్ ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాడు. వాడికి ఉన్న ఒక్క సపోర్టు సురేఖ, వాడి తల్లి ఈ మధ్యనే చనిపోయింది. అర్జున్ ఇప్పుడు ఒంటరి వాడైపోయాడు. వాడు మన నుంచి ఏమీ ఆశించడు లక్ష్మి. కానీ వాడికి తెలియకుండానే వాడికి అండగా మనమే నిలబడాలి. నీకు మీ అమ్మకు ఇదే చెప్తున్నాను. పాత విషయాలను వాడి ముందర ప్రస్తావించకండి అని చెప్పి మా నాన్న తన డిన్నర్ని కంప్లీట్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. మా అమ్మ మా అన్నయ్య అర్జున్ కోసం చాలాసేపు ఎదురు చూసింది. టైం అర్ధరాత్రి 12. మా అమ్మ ఇక ఎదురు చూడలేక తన బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంది. నేను మాత్రం ఆ ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ ఇద్దరు రాత్రి 1 గంటకి ఇంటికి వచ్చారు. నేను నా బెడ్రూంలో నుంచి బయటకు వచ్చి ఆ ఇద్దరినీ చూశాను.
మా అన్నయ్య ఫుల్గా తాగేసి ఉన్నాడు. అర్జున్ మా అన్నయ్య చేతిని తన భుజం మీద వేసుకుని నెమ్మదిగా లోపలికి తీసుకొని వస్తున్నాడు. ఆ పరిస్థితిలో ఉన్న మా అన్నయ్యని చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. మా అన్నయ్య తాగుతాడా? ఈ విషయం మాకు తెలియదే అని మా అన్నయ్య వైపే చూశాను. నాకు మా అన్నయ్య మీద బాగా కోపం వచ్చింది. అర్జున్ మా అన్నయ్యని పైకి తీసుకుని వచ్చి తన బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. నేను కోపంగా అర్జున్ వైపే చూస్తున్నాను. అర్జున్ నాతో ఒక్క మాటైనా మాట్లాడకుండా డైరెక్ట్గా కిచెన్ లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అందులో ఉన్న పెరుగును తీసి మజ్జిగ చేసి తీసుకుని వచ్చి మా అన్నయ్యకి తాగించి మళ్ళీ మా అన్నయ్యని పడుకోబెట్టాడు. అర్జున్ తన బ్యాగును తీసుకుని ఇంటి నుండి బయటకు వెళ్తుంటే నేనే అర్జున్కి అడ్డుపడ్డాను. అర్జున్ నా వైపు చూసి పక్కకు తప్పుకో అని తన కళ్ళతోనే సైగ చేసి నాకు చెప్పాడు. మా అన్నయ్య డ్రింక్ చేస్తాడన్న విషయం ఇప్పటి వరకు మాకు ఎవరికీ తెలియదు. బయట అర్జెంటు వర్క్ ఉందని వెళ్ళి మీ ఇద్దరూ చేసిన పని ఇదా అని అర్జున్ని గట్టిగా అడిగాను. అర్జున్ నా వైపు చూసి నేను తాగలేదు, నాకు ఆ అలవాటు లేదు అని అన్నాడు. అయినా మా అన్నయ్య ఒక్కడే ఎందుకు డ్రింక్ చేశాడు? తాగి మర్చిపోయేంత బాధ సమస్య మా అన్నయ్యకి ఏమున్నాయి చెప్పు అని అడిగాను. నువ్వు మా అన్నయ్య ఫ్రెండ్వే కదా, మా అన్నయ్య డ్రింక్ చేస్తుంటే పక్కనే ఉండి చూసింది నువ్వే కదా, నీకు తెలుసు కదా, నాకు చెప్పు అని అడిగాను. అర్జున్ నా వైపు చూసి రేపు పొద్దున్నే మీ అన్నయ్య నిద్రలేస్తాడు, స్వయంగా నువ్వు మీ అన్నయ్యకి ఎదురుగా కూర్చొని ఎందుకు ఇంతగా తాగాల్సి వచ్చిందో మీ అన్నయ్యనే అడుగు అని అన్నాడు అర్జున్. నేను అర్జున్ వైపు చూసి అది ఎలాగో రేపొద్దున మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి మా అన్నయ్యను గట్టిగానే అడుగుతారులే, ముందు నువ్వు నాకు విషయం చెప్పు అని అడిగాను. ఏ పిచ్చి, ఈ విషయం అంకుల్ ఆంటీ దాకా ఎందుకు తీసుకుని వెళ్తున్నావు? మీ అన్నయ్య మొదటిసారి డ్రింక్ తీసుకున్నాడు. బాగా డ్రింక్ చేసి ఇంటికి వద్దు బయట హోటల్ రూమ్లో ఉందామంటే బయట సేఫ్ కాదని నేనే బలవంతంగా మీ అన్నయ్యను ఇంటికి తీసుకుని వచ్చాను. నాకేం తెలుసు ఇంత రాత్రి వరకు నువ్వు మేల్కొని ఉంటావని. ఈ విషయం మీ అమ్మకి మీ నాన్నకి చెప్పొద్దు. ఇక్కడితో నువ్వు చూసిన ఈ విషయాన్ని మర్చిపో, లేదంటే కార్తిక్ దగ్గర నాకు మాటొస్తుంది అని అన్నాడు అర్జున్.
మా అన్నయ్య ఎందుకు డ్రింక్ చేశాడో నువ్వు నాకు నిజం చెప్పలేదనుకో, ఇప్పుడే ఈ క్షణమే గట్టిగా అరిచి మా నాన్నను మా అమ్మను నిద్రలేపుతాను, ఇక నీ ఇష్టం అని అర్జున్తో నేనన్నాను. చిన్న పిల్లవి, నీకు విషయం చెప్పినా అర్థం కాదు, వెళ్ళు, వెళ్ళి నీ గదిలో పడుకోపో అన్నాడు అర్జున్. అర్జున్ 2 అడుగులు ముందుకు వేశాడు. నేను గట్టిగా అరవబోతుంటే అర్జున్ తన చేతితో నా నోటిని మూసేస్తూ నన్ను తన వైపుకు లాక్కొని పక్కనే ఉన్న గదిలోకి నన్ను తీసుకుని వెళ్ళాడు. ఇప్పటి వరకు మా డాడీ మా అన్నయ్య తప్ప నన్ను ఎవ్వరూ ముట్టుకోలేదు. అలాంటిది మొదటిసారి పరాయివాడు నన్ను అలా తన వైపుకు లాక్కుంటాడని నేను అసలు ఊహించలేదు. నేను అర్జున్ బాడీకి పూర్తిగా అతుక్కుపోయాను. అలా అర్జున్ నా నోటి మీద తన చేతిని వేసి నా వైపే చూస్తున్నాడు. మొదటిసారి మా ఇద్దరి చూపులు కలిశాయి. అతని చూపులో ఏదో మాయే ఉంది. తన చూపులు నన్ను కట్టిపడేస్తున్నాయి. తన చేతి పట్టుకు నా ఒళ్ళు జల్లుమంది. నా గుండె వేగం పెరిగింది. అలానే అతను నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు. వెంటనే ఇద్దరము తేరుకొని నా నోటి మీద నుంచి తన చేతిని తీసేస్తూ నాకు దూరం జరిగాడు అర్జున్. గట్టిగా అరవకు ప్లీజ్ అని అంటున్నా అరిచి అందర్నీ లేపాలని ఎందుకు చూస్తున్నావు అని నా వైపు చూశాడు అర్జున్. నేను చిన్నపిల్లనని అనుకుంటున్నావు కదా, అదేదో మా అమ్మనే పిలుస్తాను, ఆ విషయమేంటో మా అమ్మకి చెప్పి అప్పుడు వెళ్ళు అని అన్నాను. వద్దొద్దు, ఇప్పుడు మీ అమ్మ లేచి మీ అన్నయ్యని ఆ పొజిషన్లో చూసి నన్ను చూశారంటే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది మీ అమ్మ, నన్ను వెళ్ళనివ్వు ప్లీజ్ అని నా వైపు చూశాడు అర్జున్. అర్జున్ కళ్ళు నాకేదో చెప్పాలని చూస్తున్నాయి, కానీ చెప్పలేకపోతున్నాడు. నువ్వు కూడా మీ అన్నయ్యను ఆ పరిస్థితిలో చూసి నన్ను తప్పుగా అనుకున్నావు కదా అని నన్ను అడిగాడు అర్జున్. నేను అర్జున్ వైపు అలానే చూశాను. నేను ఎంత వద్దంటున్నా మీ అన్నయ్యే ఫస్ట్ టైం నా మాట వినకుండా డ్రింక్ చేశాడు. ఈ మాట మీ అమ్మతో చెప్తే మీ అమ్మ నా మాట నమ్మదు. కార్తిక్ నిజం చెప్పే పొజిషన్లో లేడు. నువ్వు గాని మీ పేరెంట్స్ గాని తప్పంతా నాదే అనుకుంటారు. అలా అనుకోకూడదని ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను అని అన్నాడు అర్జున్. ఇందులో నీ తప్పు లేనప్పుడు మా అమ్మ మా నాన్న నిన్ను తప్పుగా అనుకోరులే, నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు అని నేను చెప్పాను. అర్జున్ నా వైపు చూసి, నీకు తెలియదు మహి, నువ్వు చిన్న పిల్లవి, ఇలాంటి విషయాలకు నీకు చెప్పినా అర్థం కాదు అని అన్నాడు. మరీ అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లనైతే నేను కాదులే, చెప్పే వేలో నువ్వు చెప్తే నేను తప్పకుండా అర్థం చేసుకుంటాను అని అన్నాను. అర్జున్ ఒక్క నిమిషం నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు.
ప్లీజ్ మహి, మనిద్దరి మధ్య వాదన వద్దు, అడ్డు తప్పుకో, నన్ను వెళ్ళని అని అన్నాడు అర్జున్. సరే అయితే ఈ విషయం ఎవ్వరికీ చెప్పను, మరి నువ్వు నాకు హెల్ప్ చేస్తానంటే ఇప్పుడు నిన్ను వెళ్ళనిస్తాను అని నేను అన్నాను. అర్జున్ నా వైపు చూస్తూ, నీకు నేను హెల్ప్ చేయాలా? ఏ హెల్పు, ఎలాంటి హెల్పు అని అడిగాడు. మా మ్యాథ్స్ టీచర్ రేపు శనివారం మా పేరెంట్స్ని స్కూల్కి తీసుకురమ్మన్నాడు. మా అన్నయ్య ప్లేస్లో నువ్వు మా స్కూల్కి వచ్చి మా టీచర్తో మాట్లాడాలి అని చెప్పాను. అర్జున్ నా వైపు చూసి, నేను మీ స్కూల్కి రావడం ఏంటి అని ఆశ్చర్యపోతూ అడిగాడు. నేను స్కూల్లో జరిగిందంతా అర్జున్తో చెప్పాను. అర్జున్ మొదట ఇది తప్పు, నా ఫ్రెండ్ కార్తిక్కి తెలిస్తే నాకు మాటొస్తుంది అని అన్నాడు. ఫోజు కొట్టి అసలు మొదట్లో ఒప్పుకోలేదు. మా అన్నయ్య విషయం మా అమ్మకి మా నాన్నకి చెప్పకుండా, మా అన్నయ్య దగ్గర నీకు మాట రానివ్వకుండా నీకు నేను హెల్ప్ చేస్తున్నప్పుడు ఇంత చిన్న విషయంలో నువ్వు నాకు హెల్ప్ చేయలేవా అని రిక్వెస్ట్ చేస్తూ అడిగాను. చివరికి నా మాట ఒప్పుకోక తప్పలేదు. వస్తానని నాకు మాట ఇచ్చి తాను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అలా అతని ఆలోచనలతోనే నేను నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాను. మరుసటి రోజు పొద్దున్నే నేను, మా నాన్న, మా ముసిల్ది, మా అమ్మ నలుగురం కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మా నాన్న నా వైపు చూసి హైదరాబాద్లో ఉన్న టాప్ కాలేజీల అడ్మిషన్లన్నీ నా ముందర పెట్టాడు. మా నాన్న నా వైపు చూస్తూ, 10th class సక్సెస్ఫుల్గా పాస్ అయ్యావు, ఓకే, నెక్స్ట్ ఏంటి అని అడిగాడు. బ్రేక్ఫాస్ట్ తింటున్న నాకు ఒక్కసారిగా కొరపోయింది. దగ్గుతూనే మా నాన్న వైపు చూసి, అదేంటి నాన్న, నిన్ననేగా నా రిజల్ట్స్ వచ్చాయి, ఆ రిజల్ట్స్ని పూర్తిగా ఎంజాయ్ చెయ్యనివ్వకుండా అంతలోనే నెక్స్ట్ ఏంటి అని అడుగుతారేంటి నాన్న అని జాలిగా అడిగాను. మా నాన్న నవ్వుతూ నా వైపు చూసి, ఫర్దర్గా నువ్వేం చేస్తావో దానికి తగ్గ ప్లానింగ్ మనకు ఉండాలి కదరా. అదేంటి నాన్న, 10th తర్వాత ఇక కాలేజే కదా, నేను కూడా ఇంటర్లో జాయిన్ అవుతాను నాన్న అని చెప్పాను. అందుకనే రా హైదరాబాద్లో టాప్ కాలేజీల నుంచి అప్లికేషన్స్ని తెప్పించాను. ఇందులో నుంచి నీకు నచ్చిన కాలేజీని సెలెక్ట్ చేసుకుని అప్లికేషన్ పూర్తి చేయి, రేపు వెళ్ళి అందులో జాయిన్ అవుదు గాని అని మా నాన్న నాతో చెప్పి తాను కోర్టుకు వెళ్ళిపోయాడు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.